సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం మునులపూడి పంచాయతీలో భారీ రోడ్ షో మరియు బహిరంగ సభ నిర్వహించి శాసనమండలి సభ్యులు బల్యాన్ చక్రవర్తితో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో వెళ్లి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసిన సంక్షేమ అభివృద్ధి వివరించి ఎమ్మెల్యే, ఎంపీ రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకే వేయాలని కోవూరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
ఇచ్చారు. రాష్ట్రంలో దాదాపు రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా మీకందరికీ కూడా విజయవాడ నుంచి బటన్ నొక్కడం, అన్ని కుటుంబాలు కూడా లబ్ధి పొందిన విషయం మీ అందరికీ తెలుసు. అందులో భాగంగా మన మునులపూడి పంచాయతీలో ప్రత్యక్ష నగదు బదిలీ కింద పదకొండు కోట్ల ఇరవై ఐదు లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. పరోక్ష ప్రయోజనాలు నాన్ డీబీటీ అంటే పెన్షన్స్ కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఇవన్నీ పద్నాలుగు కోట్ల యాభై లక్షలు మొత్తం ఒక్క మునులపూడి పంచాయతీకే జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. మీ సర్పంచ్ గారు మన నాయకులు కోరిన మీదట నుడా ఫండ్స్లో యాభై లక్షలతో సిమెంట్ రోడ్డు వేయించాం, శాంక్షన్ చేయించాం. ఇరవై ఐదు లక్షలు పూర్తి చేశాం. మిగతా ఇరవై ఐదు లక్షలు కోడ్ వచ్చిన తర్వాత ఆగింది. జలజీవన్ మిషన్ కింద పదమూడు లక్షల ముప్పై వేలు శాంక్షన్ చేయడం జరిగింది. గడప గడపకు మన ప్రభుత్వంలో కార్యక్రమంలో భాగంగా ఇరవై లక్షలు సీసీ రోడ్స్ డ్రైన్స్ ఇచ్చాం. ఎన్ఆర్ఈజిఎస్ కింద సీసీ రోడ్స్ డెబ్బై లక్షలు చేయడం జరిగింది. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కింద సీసీ రోడ్స్ బోర్లు ఇరవై ఐదు లక్షలు చేశాం. నాడు నేడు కింద ఇరవై ఏడు లక్షల యాభై ఒక్క వేలు చెరువు ఆధునీకరణకు ఇవ్వడం జరిగింది. గ్రామ సచివాలయం ముప్పై ఎనిమిది లక్షలతో నా చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేశాను. రైతు భరోసా ఇరవై ఒక్క లక్షల ఎనభై వేలతో పూర్తిగా వస్తుంది. విలేజ్ హెల్త్ క్లినిక్ కూడా పదిహేడు లక్షల యాభై వేలతో పూర్తిగా వస్తూ ఉంది. మునులపూడి అరుంధతి వడకు తిరుమల తిరుపతి దేవస్థానం ద్వారా పది లక్షలు శ్రీరామ మందిరానికి శాంక్షన్ చేయించాం. అంగన్వాడీ స్కూల్ బిల్డింగ్స్ ఇరవై రెండు లక్షల యాభై వేలతో మునులపూడి ఎస్సీ కాలనీ రెడ్డిపాలెంలో శాంక్షన్ చేయడం జరిగింది. ఒక్కటి గమనించండి, కూడా లేకుండా నేను పరిష్కరిస్తానని మీకు మాటిస్తా ఉన్నా. అదేవిధంగా రెడ్డిపాలెం రైతులందరికీ దగదర్తి మండలంలో పదిహేను వందల ఎకరాలు రెడ్డిపాలెం వారికి పొలంలోనికి పోవుటకు చాలా ఇబ్బందిగా ఉంది. గ్రావెల్ రోడ్డు అడిగినారు, తప్పకుండా చేయిస్తానని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నా. ఇక ఇంకా కొన్ని సీసీ రోడ్స్ ఉన్నాయి వేయాల్సినవి, అవి కూడా పూర్తి చేస్తాను. నేను ఎలక్షన్స్ వచ్చాయని ఏదో మీ ముందు వచ్చి వాగ్దానాలు చేయడం మర్చిపోవడం మా కుటుంబానికి లేదు. దాదాపు ఈ నియోజకవర్గంలో పదకొండు సార్లు పోటీ చేశాం నేను మా తండ్రి గారు. తొమ్మిది సార్లు గెలిపించారు మీరు.
ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా చాలా చైతన్యవంతులు. ప్రశాంత్ రెడ్డి ఇక్కడ జీబు మీద మాట్లాడిన మాటలు మీరు విన్నారో లేదో ఒక్కసారి గుర్తు చేస్తాను మీకు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమ పథకాలకు ప్రజలందరూ కూడా సోంబేర్లు అయిపోతున్నారని మాట్లాడింది. విన్నారు కదా? ఏమ్మా విన్నారు కదా? సోంబేర్లు అవుతున్నారా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలకి? పేదరికం అనేది ఉండకూడదు, పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించాలి, పేదలందరూ కూడా బాగుండాలి, ఆర్థికంగా చితికిపోకూడదు, ఆర్థికంగా కూడా బాగుండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇస్తూ ఉంటే ఈ అమ్మాయి ఇక్కడికి వచ్చి అందరూ సోంబేర్లు అయిపోయినారు ప్రజలందరూ అంటే ఆ ఇంటికి ఏమన్నా పనికి పోవాలేమో మనం. పెద్ద కోటేశ్వరాలు కదా, నడమంత్రపు సిరి కదా, ఆ ఇంట్లోకి పోవాలంటే ఐదు గేట్లు దాటాలి, కుక్కలు ఉంటాయి, సెక్యూరిటీ ఉంటుంది, వీళ్ళందరినీ దాటుకొని పోవాలంటే చాలా టైం పడుతుంది. అదే మన ఇల్లు, మీ ఇంట్లో బిడ్డ మీ ప్రసన్న కుమార్ రెడ్డి, ఎప్పుడైనా తలుపులు తెరిచే ఉంటాయి. ఎస్సీలను కానీ, ఎస్టీలను కానీ, బీసీలను కానీ, ముస్లిం మైనారిటీ సోదరులను కానీ, మధ్యతరగతి కుటుంబాలను కానీ ఎవరు వచ్చినా నా దగ్గర కూర్చొని పెట్టుకొని మాట్లాడతాను. మా తండ్రి శ్రీనివాసరెడ్డి గారు నేర్పించింది అది మాకు. పేదలతో బాగుండాలి, పేదల ఆశీర్వాదం మనకుంటే అన్ని విధాలా బాగుంటామని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా ఇంకొక మాట మాట్లాడింది ప్రశాంత్ రెడ్డి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇళ్ల ముందు మాత్రమే సిమెంట్ రోడ్లు వేసుకున్నారు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇళ్ల ముందు రోడ్లు వేయలేదు అని మాట్లాడింది. ఏమ్మా నేను ఆ పని చేశానా? ఇక్కడ యాభై లక్షలతో శాంక్షన్ చేయించి ఇరవై ఐదు లక్షలు సిమెంట్ రోడ్డు వేసాం. దాని మీద అన్ని పార్టీల వాళ్ళు పోతున్నారు కదా, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోడ్డు. అది సచివాలయానికి సంబంధించి ఇరవై లక్షలు ఇచ్చాం గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా నేను మన ఇళ్లకు వచ్చినప్పుడు అవి కూడా చేయించాం. ఇప్పుడు అవి తిరిగిందంతా మనం వేసిన రోడ్లే జీబెక్కి. అదేంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇళ్ల ముందే రోడ్లు వేసుకున్నారు. ఇంకా ఇంకొక మాట, వెంకటరమణన్న నలభై ఎకరాలు తినేసి ఉన్నా అంట. వెంకటరమణ మీద వెంకటరమణన్న అనిందంటే దాంట్లో నాకు భాగస్వామ్యం ఉంది, రాఘవరెడ్డి అన్న మేమంతా తినేసినట్టే కదా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.